ఉద్యోగ పెన్షనర్ల సమస్యలకై ప్రభుత్వంతో చర్చలు ఇప్పుడే ప్రారంభమయ్యాయి. మనకి సచివాలయంలోని మొదటి బ్లాక్లో ఈ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా జాయింట్ కౌన్సిల్ సమావేశాలు ఇవన్నీ, అంటే జాయింట్ కౌన్సిల్లో ఎవరైతే సభ్యులు ఉన్నారో ఉద్యోగ సంఘాలు, ఆ ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ఇందులో అయితే పాల్గొంటూ ఉన్నారు. ఈ ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం తరపున మంత్రులు అయితే చర్చించబోతున్నారన్నమాట. సో ప్రభుత్వం తరపున మంత్రులు అయితే చర్చించి ఒక కొలుక్కు అయితే రాబోతున్నారు ఈరోజు. సో ఈ సమావేశాలు అయితే ఇప్పుడు ప్రారంభం అవడం అయితే జరిగింది. అయితే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి డిఏలు, పిఆర్సీ బకాయిలపై ఒక కొలిక్కి అయితే వస్తాయని చెప్పేసి అంచనా వేస్తూ ఉన్నారన్నమాట. సో అందువల్ల చూసుకున్నట్లయితే చాలా ఉత్కంఠంగా అందరూ ఎదురు చూస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా. సో meeting ఏ విధంగా ముగుస్తుంది, ఏంటి, ఏం చెప్తారు ఏంటి అనేది మొత్తం మేము చూసుకుంటే ఈరోజు సాయంత్రం కల్లా మనకి క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. ప్రభుత్వం అంటే ప్రభుత్వం నుంచి ఉద్యోగుల సమస్యలపై అనేది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. latest updates అన్ని కూడా మీకు అందిస్తాం.